రామాయంపేట మండలంలోని కాట్రియాల తాండాలో గిరిజనుల ఆరాధ్య దేవత అయిన శీతలమాత పండుగను భక్తి శ్రద్ధలతో గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటి నుండి నవధాన్యాలు సేకరించి ఆలయానికి శోభాయాత్రగా తీసుకువెళ్లారు. గిరిజన యువకులు, మహిళలు సాంప్రదాయ వేషధారణలో భక్తి గీతాలు ఆలపిస్తూ, నృత్యాలు చేస్తూ పల్లెను చుట్టి శోభాయాత్ర నిర్వహించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఆపై శీతలమాత అమ్మవారికి నవధాన్యాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. అలాగే తాండాలోని గోమాతలకు కూడా ప్రత్యేక పూజలు నిర్వహించి నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ ఈ సంవత్సరం వర్షాలు సమృద్ధిగా కురవాలని, పాడి పంటలు బాగా పండాలని, ప్రజలంతా ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొని పండుగను సాంప్రదాయబద్ధంగా విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాల్యానాయక్, ఆలయ పూజారి రాజు మహారాజ్, జత్యానాయక్, బాల్యానాయక్, వస్త్రం నాయక్, దుర్గానాయక్, బాల్యానాయక్, కంప్లియా నాయక్, సర్దార్ నాయక్, శివనాయక్, రవి నాయక్, శంకర్ నాయక్, కిషన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
సేవాలాల్, జై భవానీ. కాట్రియాల తండా పాలదేవుని అభిషేకం శీతల పండుగ అంటారు. మేము ఇక్కడ తండోళ్ళందరూ కలిసి ఇగో శీతల పండుగ చేసుకుంటున్నాము. ఈ తండోలు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు అందరూ ఇగో మేము శీతల పండుగ చేసుకుంటున్నాము. మా అన్న ఇగో ఇట్లా చేస్తారు, సాతి భవాని అంటారు. శీతల పండుగ అంటే సాతి భవాని. ఇక్కడ సాతి భవానీలు ఉంటారు. అంటే ఏడు ఏడు భవానీలు అంటారు. మా అన్న సాతి భవాని అంటారు. ఇది మేము కొంతమంది ఏమంటారు అంటే పాలదేవుడు మా అన్న, ఇది తెలుగులో పాలదేవుడు, మా అన్న శీతల భవాని. శీతల పండుగ, గోదల పండుగ చేసుకుంటున్నాము. అందరు తండోళ్ళు అందరూ, ఆడోళ్ళు మగోళ్ళు అందరు వచ్చి ఇగో ఇక్కడ వచ్చి మేము శీతల పండుగ జరుపుకుంటున్నాము. ఇక గాలి గిన పోస్తే ఈ పండుగ చేస్తే గాలి పోతుంది జీవాలకు అన్నిటికీ శీతల పండుగ చేసుకుంటున్నాం. జై సేవాలాల్, జై భవాని. కాట్రియాల తండా గారి ఇది మాది ఇక్కడ కాట్రియాల తండా, రామాయంపేట మండల్, మెదక్ జిల్లా. జై సేవాలాల్, జై భవాని.
సేవాలాల్, జై భవాని. మా శీతల పండుగ అంటే తీజ్ పండుగ ఎంత ఉత్సాహంగా చేసుకుంటామో ఈ శీతల పండుగ కూడా అంతకంటే గ్రాండ్గా చేసుకుంటాము. ఆవులు కానీ, బర్రెల గేదెలు కానీ, మేకలు కానీ వీటిలకు ఏ రోగాలు బీగాలు గాలి గీలి ఏది పోయకుండా సంవత్సరానికి ప్రతి సంవత్సరానికి ఒకసారి శీతల పండుగ చేసుకుంటాము. అలాగే మా పాడి పంట మొక్కజొన్న కానీ, వడ్లు వరి కానీ, ఏది కానీ అంతా సుఖంగా సంతోషాలతో వర్షాలు మంచిగా కురవాలని ఆ భగవంతుని ప్రార్థించి ముగిస్తున్నాను.